స్థానిక ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదా? స్థానిక ఎన్నికలు లేకుండా గ్రామాల అభివృద్ధి కుంటుపడుతుందని, స్థానిక ఎన్నికలు నిర్వహించకుండా కాలయాపన చేస్తుందని ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. దేశంలోని రాష్ట్రాలలో స్థానిక ఎన్నికల్లో జరపకుండా ఉంటే వారికి కేంద్ర ప్రభుత్వాన్ని ఆర్థిక సంఘం యొక్క నిధులను విడుదల చేయమని జీవోను సర్క్యులర్ జారీ చేసినా, అలాగే కోర్టు కూడా అక్షింతలు వేసినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదని ఆయన అన్నారు.
అధ్యక్షులు శ్రీనివాస్ గారు, గడ్డం శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర మరి జిల్లా నాయకులు ఎమ్మెల్యే రెడ్డి గారు, రమేష్ గౌడ్ గారు, నందారెడ్డి గారు, రాగి రాములు గారు, మధు గారు, మరి మల్లిక గారు, ఇప్పుడు సోదర సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు, అభివందనాలు. భారతీయ జనతా పార్టీ రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మన యొక్క మెదక్ జిల్లాలో తయారీ కోసం, ప్రిపరేషన్ కొరకు ఈ యొక్క కార్యశాలను ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మధు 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 ఆడుండే.
ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో కోర్టు ముట్టికాయలు కొట్టిన తర్వాత ప్రభుత్వం దిగొచ్చి ఎన్నికలు పెట్టడానికి ముందుకు వస్తా ఉంది. ఈరోజు పంచాయతీల్లో కానీ, పురపాలక సంఘాల్లో కానీ, లేదా మండలాల్లో కానీ, కార్పొరేషన్లో కానీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులతోనే ఒకవైపున అభివృద్ధి జరుగుతూ ఉన్నది. మరొక వైపున డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తర్వాత విధిగా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరిపి తీరాలి అని రాజ్యాంగం చెప్తున్నప్పటికీ కూడా ఈ రాజ్యాంగ పుస్తకం పట్టుకుని తిరిగేటువంటి రేవంత్ రెడ్డి గారు, తిరిగేటువంటి రాహుల్ గారు, తిరిగేటువంటి భట్టి లేదా ఇతర నా మంత్రులందరూ కూడా రాజ్యాంగ పుస్తకాన్ని మాత్రం పట్టుకుని తిరుగుతారు. కానీ ఆ యొక్క రాజ్యాంగ సవరణలో విధిగా ఐదు సంవత్సరాలకి స్థానిక సంస్థల యొక్క ఎన్నికలు నిర్వహించాలని చెప్తుంటే దానికి మాత్రం వీళ్ళు వత్తాసు పలకరు, దాన్ని మాత్రం ఆచరణ పెట్టకుండా దాటేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు.